దైవమా, పిల్లంత వాడై మార్జాలము వలె నడుము వంచుకొని లంకాపురి పట్టణములో ప్రవేశిస్తున్నాడు. ఆహా, ఏమి ఈ రక్కసి భయానకముగా భీషణ భాంకృతంపైనటువంటి భయద భర్జన గర్జనంపై ఉన్నది కదా ఈ రక్కసి. ప్రళయకాలాభీల భీషణ భాంకృతంపై ఉన్నది ఈమె యొక్క దేహము. అవురవురా, ఈమె ఎంతో పరాక్రమవంతురాలైతేనే ఈ లంక ఎందుకు కావలి రాజ్యం ఉంచుతారు. ఈమె పైనుంచి నడిచి వెళుతును కాక అని నడిచి వెళుతున్నాడట లంకిని పైనుంచి. అవురా,
ఎట్లా పోతావురా
వానర బోరి ఎట్లా పోతావురా,
ఎట్లా పోతావురా వానర ఓరే, ఎట్లా పోతావురా,
ఎట్లా పోతావు రోరి వెరుగా వేమిరా నన్ను,
ఎట్లా పోతావోరి ఎరుగా మీర నన్ను,
ఎట్లా
పోతావురా వానర ఓరే, ఎట్లా పోతావురా.
ఆ రక్కసి అడ్డగించినదట.
ఆహా.
మర్కట సమాగట్టంట చెట్లంట తిరిగి కాయొక సరితే కండ్లకు పొగరెక్కి ఏమిరా నా ఛాతిపై నుండి లంకారాజ్యంలోకి చొరబడుతున్నావు. మర్కడాధమా, నీవు ఎవరనుకున్నావురా? మాలి సుమాలి మాల్యవంతుడు. ఎప్పటి నుండో ఈ లంకారాజ్యము తల్లి ద్వారములో నేను కావలుగా ఉన్నాను.
ఓ రక్కసి, నేను చిన్న కోతి పిల్లను.
అవును,
నీ లంకాపురి పట్టణంలోకి వస్తే నీకు వచ్చిన నష్టం ఏమి లేదు. ఎందుకు వచ్చానో తెలుసా?
మర్కడాధమా, నీవనే ఒక్కసారి మాత్రము.
ప్రణతి నీకెవ్వరి బంటైతనేమే కడగి.